ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఇప్పుడు బెడ్రూమ్లు అనేది ఒకటి, రెండు, మూడు, నాలుగు వరకు కూడా నిర్మించుకుంటున్నారు, మంచిదే. కానీ అటువంటి బెడ్రూమ్లు ఏ విధంగా కట్టుకోవాలి, ఆ బెడ్రూమ్లో బాత్రూమ్ ఏ విధంగా నిర్మించుకోవాలి, అలాగే బెడ్ ఎలా వేసుకోవాలి, ఆ బెడ్రూమ్లోకి వెళ్ళగానే మనిషికి ఎంత ప్రశాంతత ఉంది అనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో ఈరోజు తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ ఉరుకుల పరుగుల కాలంలో మనము బయట నుంచి ఎంతో స్ట్రెస్ ఓర్చుకొని ఇంటిలోకి వచ్చినప్పుడు మాత్రమే ప్రశాంతంగా ఉండే విధంగా మనము ఇల్లు నిర్మించుకుంటామండి, లక్షలు కోట్లు పెట్టి. కాబట్టి అటువంటి ఇంటిలో అటువంటి బెడ్రూమ్లోకి రాగానే మనకు ఒక పీస్ఫుల్ ఎనర్జీ కలగాలండి, ఒక ప్రశాంతత అనేది రావాలి. అలా బెడ్రూమ్ ఉన్నప్పుడు మాత్రమే మనకు ఎంతో బాగుంటుంది, మంచి ఆలోచనలు రావడం, మంచిగా నిద్ర పట్టడం, జీవితం అనేది బాగుండడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. కాబట్టి అటువంటి బెడ్రూమ్ని ఎలా నిర్మించుకోవాలనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దామండి. ఈ విధంగా మన ఇల్లు ఉన్నప్పుడు అది ఎటువంటి ఫేసింగ్ అయినా కానివ్వండి, ఇది తూర్పు అనుకుంటే పడమర, ఈ విధంగా అది ఏ ఫేసింగ్ ఉన్నా ఇల్లు, కానీ మనం బెడ్రూమ్ అనేది ఈ విధంగా నైరుతిలోనే కట్టుకుంటాం. ఇది ప్రతి ఇంటికి ఇది మీకు తెలిసినదే. కాబట్టి ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి కూడా బెడ్రూమ్ అనేది ఈ విధంగానే నైరుతిలోనే, అంటే మన పూర్వకాలం కాదు కానీ ఇప్పుడు నలభై యాభై ఏళ్ళ కింద నుంచి ఈ విధంగా నైరుతిలోనే బెడ్రూమ్ అనేది పెడతా ఉన్నామండి, మాస్టర్ బెడ్రూమ్. కాబట్టి అటువంటి బెడ్రూము ఎలా ఉండాలి, దాన్ని ఏ విధంగా అక్కడ బెడ్ వేసుకోవాలి, ఏ విధంగా బాత్రూమ్ నిర్మించుకోవాలి చూస్తే ఈ విధంగా ఈ విధంగా బెడ్రూమ్ అనేది ఈ విధంగా నిర్మించుకున్నప్పుడు లోపల ఒకవేళ మనము లోపల నుంచి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఈ విధంగా నిర్మించుకుంటాము, రెండు బెడ్రూములకి ఈ విధంగా నిర్మించుకుంటాము, ఇది బాగానే ఉంటుందండి. కానీ కొంతమంది చేసే తప్పు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా ఇల్లు ఉన్నప్పుడు, ఈ విధంగా బెడ్రూమ్ ఉన్నప్పుడు దీన్ని మొత్తం టోటల్గా అంటే ఈ బెడ్రూమ్ లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా టోటల్ గా నేను మొన్న ఒక ఇంటికి విజిట్ వెళ్ళినప్పుడు చూశానండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో నుంచి టోటల్ గా చిల్డ్రన్ బెడ్రూమ్ లేకి ఒక పెద్ద బాత్రూమ్ నిర్మించారండి. ఇది ఇది ఈ విధంగా ఒకటి. ఇంకొక ఇంట్లో వెళ్ళినప్పుడు ఈ విధంగా టోటల్ గా ఇలా డైనింగ్ లేకి పూర్తిగా ఈ విధంగా ఈ బెడ్రూమ్ లో నుంచి పూర్తిగా ఆగ్నేయం పెరిగే విధంగా ఇలా నిర్మించారండి. ఇది ఎంత దోషం అంటే చాలా పెద్ద ఇబ్బందిని కలుగు చేస్తుందంటే ఆ ఇంటి యొక్క యజమానికి. ఈ విధంగా మాత్రం ఎప్పుడు కూడా ఆగ్నేయానికి ఇలా వాయువ్యానికి పొడుగ్గా మాత్రం బెడ్రూమ్ లో బాత్రూమ్ అనేది పెరగకూడదండి. ఊరికే మామూలుగా కొంచెం అయితే ఇలా సరిపోతుంది, ఏదో రెండు మూడు అడుగులు నాలుగు అడుగుల వరకు ఉన్నా సరిపోతుంది. అంతేగాని ఇలా తొమ్మిదేసి పదిహేను అడుగులు ఈ విధంగా నిర్మించుకుంటున్నారండి. ఇది చాలా తప్పండి. ఇది ఇలా మాత్రం ఎప్పుడు కూడా చేసుకోవద్దండి. ఇలా ఆ దక్షిణ ఆగ్నేయం పెరగడం లేదా పశ్చిమ వాయువ్యం పెరగడం ఈ విధంగా చేస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు. ఇలా మాత్రం మీరు ఎప్పుడు కూడా బాత్రూమ్లు నిర్మించుకోవద్దండి. మీకు వీలైతే మాత్రం బెడ్రూమ్ లోనే ఇలా బెడ్రూమ్ లోనే బాత్రూమ్ వచ్చే విధంగా నిర్మించుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మాత్రమే చేయండి, అంతేగాని ఇలా పొడుగ్గా పెరిగే విధంగా మాత్రం చేయొద్దండి. దీని నుంచి చాలా వాస్తు దోషాలు అనేది వస్తాయి. ఆ ఇంట్లో నివసించే వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. అలాగే మనీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా వస్తాయి. అలా చేయకండి. ఇలా మాత్రమే బెడ్రూమ్ లోనే దీంట్లోనే బాత్రూమ్ వచ్చే విధంగా నిర్మించుకోండి, చాలా బాగుంటుంది. ఇదొకటి. ఇంకొకటి, ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ ఉన్నప్పుడు ఈ బెడ్ అనేది ఈ విధంగా గోడకు ఆంచి వేస్తున్నారండి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడాను. ఇది కూడా ఇది పెద్ద పొరపాటు అని నేను చెప్తానండి. ఇలా ఎందుకంటే ఇప్పుడు ఈ ఇంటీరియర్ డిజైన్ అవి ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఏదో మేము చాలా అందంగా కనపడుతుంది బెడ్రూమ్ అని చాలా మంది వేయించుకుంటున్నారు. ఇలా కబోర్డ్స్ అనేది ఈ విధంగా ఇస్తారు, ఇది బాగానే ఉంటుంది. కానీ ఇలా దక్షిణ గోడకు ఆనించి ఈ విధంగా ఆ బెడ్ అంటే మొత్తం పూర్తిగా గోడ కానించి ఆ బెడ్ వేస్తున్నారండి. ఇది చాలా దోషమని నేను చెప్తానండి. ఇలా మాత్రం వేయకండి. ఎప్పుడు కూడా మన బెడ్ అనేది, మన మంచం అనేది ఇలా గోడ కాంచి మాత్రం లేకుండా ఇలా చుట్టూ మనిషి తిరిగే విధంగా ఉండేటట్లు వేసుకోండి, అప్పుడే చక్కటి నిద్ర పడుతుంది. అంతేగాని ఇలా గోడ కాంచి మాత్రం వేయకండి. ఇదొకటి. ఇంకొకటి, ఈ బెడ్రూమ్ లో ఎలా పడుకోవాలంటే ఈ విధంగా మంచం వేసుకున్నప్పుడు దక్షిణానికి తల చేసి, అంటే ఆ ఇంటి యజమాని కానీ ఇంకొకరు ఎవరన్నా కానీ ఇలా మాస్టర్ బెడ్రూమ్ లో పడుకున్నప్పుడు మాత్రము దక్షిణానికి తల చేసి మాత్రమే పడుకోవాలండి. ఇది ఖచ్చితంగా వాస్తు నియమము. కాబట్టి ఇలా చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నారంటే ఇది శాస్త్రాల్లో చూసుకున్నా సైన్స్ పరంగా చూసుకున్నా కూడా ఇది చాలా మంచిదండి. మనము దీన్ని శాస్త్రం పరంగా చూసుకుంటే మాత్రం మనము ఎప్పుడు కూడా ఏ దానము ధర్మము చేయకపోయినా ఈ విధంగా దక్షిణానికి తలపెట్టి పడుకుంటే మాత్రం ఆ పుణ్యం వస్తుందనేది, అంటే మన దాన ధర్మాలు చేయకపోయినా ఆ ఆ పుణ్యం అయినా కూడా ఖచ్చితంగా ఈ విధంగా పడుకున్నా కూడా మనకి ఆ పుణ్యం లభిస్తుందనే ఉద్దేశంతో మన పెద్దలు చెప్పారండి. కాబట్టి ఇది చాలా మంచిది. ఈ విధంగా మాత్రమే బెడ్ దక్షిణానికి తలపెట్టి పడుకునే విధంగా మాత్రమే ఈ మాస్టర్ బెడ్రూమ్ లో బెడ్ వేసుకోండి. అప్పుడే మీకు చక్కటి నిద్ర పడుతుంది. కాబట్టి మీ జీవితం బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఇలా చెప్తున్నాను. అంతేగాని ఇలా తూర్పుకి తలపెట్టి పడుకోవడం మాత్రం ఇలా చేయకండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ లో ఈ విధంగా పడుకుంటారని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.